నచ్చింది.
ఏంటి ఇది అయిపోండి. ఏంటి నానే నరాలు పిండే శవాల దగ్గర ఏడ్చి వాళ్ళ నానే నువ్వు నాకా
ఏడమ్మా ఏమిడే ధరణిదేవి అంటే లేదమ్మా, ధరణిదేవి అనుకోలేదమ్మా.
నా బాబు
ఇదేంటి ఎటు మగవాళ్ళు ఉంటే అటు పోతుంది మరి?
అలాగే వెళ్ళిపోద్ది.
మగవారు వాడం కాదేరా తల్లి,
అయ్యో బాగా ముయ్యి.
నువ్వు ఇప్పాలనుకు నా దగ్గరే ఉంది అమ్మరా.
ఏంటి
ఏమో లేదమ్మా.
పోలే కానీ
ఓహో రబ్బా, నా కన్నా ముందు పద్మావతి ఉన్నదమ్మా. ఇంకా అలాగే
ఏదమ్మా చెయ్య చెయ్య ఇదేంటి రెండు చెయ్యదంటే రెండు చేతులు పెట్టు.
ఏ ఏ చెయ్యి మాత్రం డౌట్ వచ్చి
ఏ చెయ్యత్తా కుడి చెయ్యి. ఇది పసత్తం అనుకున్నట్టే ఇలా ఏదో పెట్టినట్టు ఇస్తాడు చెయ్యా.
ఆ పోలేడు.
బాగా తలుచుకో, బాగా తలుచుకో అమ్మా.
వాళ్ళ అమ్మ మీ పెద్దల పేరంటాలు దంచుకోమన్నా బాబు ఉన్నోళ్ళు పనుల్లోనే.
ఇక నీ తాత ముత్తాతలు కానీ నీ పాలేలు ఎవరైనా చచ్చిపోలేదా?
చాలా మందికి వాడరు
అంతగానో తలుచుకో. అంటే ఉన్న వాళ్ళు కాదు, పోని వాళ్ళు తలుచుకోవాలా?
అమ్మా. అది పెద్దలు పిలుపుకోవద్దు తప్ప కానీ పెద్దలు బొట్టలో కొంచెం కూర్చోబో చెప్పలేవా?
ఏ పుట్టలో కూర్చుంటారా? ఏ అందుకని పుట్టగా చూస్తున్నా అందులో కూర్చుంటారా కొన్నా?
అంటే మా పెద్దలు ఒకరు ఒకరు అందులో కానీ దిగితే చూసుకుంటామని
అందులో దిగారే పుట్టగా చూస్తున్నావు. అలా కాదమ్మా, అలా తలుచుకోవాలా, బాగా తలుచుకో.
ఆ తెలుసుకోవాలా. ఏడు గొడవ ఎక్కడ తిరిగి తిరుపతిలో ఉన్నావు సింహాసిరప్పన్న ఏడు కొండల వాడా ఓ దేవదేవా అనగా విశాఖ జిల్లాలో పేరు పొందినావు.
ఓయ్
అనగా
చిన్న అప్పుడు కూడా పిల్లలు
ఏడు పెద్దలను తలుచుకోమంటే నువ్వేటమ్మా దేవుని తలుచుకుంటున్నావు?
సమరాజు వంద కాదు, వెయ్యి కాదు, మూడు వేలు కాదు, ముప్పై రూపాయలు కాదు అని తెగించిపోతున్నావు.
మళ్ళీ కలిపారు ఎక్కడన్నా
పట్టి పది మందిలో పేరు తెచ్చుకుంటున్నావు.
పెద్దలు ఇచ్చిపోలేదు.
రాజా చూడుగో ఆటపాటలోని పేరు తెచ్చినావు. ఎంతో జమలోని ఎరుకలే ఎలకోడు మన కోటకొచ్చినాది. అనగా నువ్వు తోడులో సాయి రావా. రాజా పేరు తెచ్చుకున్నావు, రేకో ఇంత పేరు పొందినావు. నా అమ్మోయ్ చెయ్యో
బాగా చేతులు అమ్మాయి ఏంటి మరి వెనకాల మరి చేద్దారండి. ఏంటి బాగున్నదని తీసేస్తుంది.
చిన్న రేఖ తాత బాబు
అట్టి పత్రుడా ఎండు పోరావు నిలువ కట్టాలో నిలగార ఉన్నావు.
అబ్బా ఎండిపోయి ఎగిరిచేస్తున్నారు. అమ్మ నేను తట్టుకోలేకపోతున్నారు.
వచ్చినారు చూడమ్మా.
చూస్తున్నానమ్మా, బాగా తట్టుకున్నావు కదా, అయితే చూస్తానమ్మా.
ఆ ఆ
అమ్మ చెబుతాను చూడేనమ్మా, నువ్వు చవరాలకి చేయనమ్ము, నీ చేతిలో చేతుల్లో అయ్యా మా చక్కగున్నదమ్మా, నీకు మేడలేమున్నాయమ్ము, నీకు మెట్టేమున్నాయమ్మా, నీకు అర్థం అవుతుందా లేదా, నీకు అర్థం అవుతుందా లేదా, నీకు డబ్బు బంగారం లేరమ్ము, నీకు చాలా ఉన్నదమ్మా, నీకు అర్థం అవుతుందా లేదా,
ఆ ఆ అర్థమైంది.
బుద్ధి అంటున్నారు.
నీకు వర్థం అవుతుందా లేదా, నీకు మేడలే ఉన్నాయమ్మా, నీకు మెట్టలే ఉన్నాయమ్ము, నీ పొలవలే ఉన్నాయమ్మా, నీ గొరువులే ఉన్నాయమ్మా, నీకు డబ్బు బంగారమే తల్లి, నీకు చాలా ఉన్నదమ్ము, నీకు ఎంత ఎత్తులే తల్లి, నీకు అమ్మాని నాకమ్మా, నీకు వాడబారా లేదమ్ము, నీకు అర్థం అవుతుందా లేదా, నీకు నానాని నాకమ్మా, నీకు మగ బావలే లే తల్లి, నేను పొద్దున్నే చేయనమ్మా, నేను పొద్దు మాకు చూచేరా, నేను ఎరిగి ఎరిగంటానమ్ము, అయ్యో నీ ఎద్దకొచ్చేనమ్మా, నాకు పొద్దున్నే లేవమ్ము, నువ్వు కొట్టిదాని లే తల్లి, నాకు వంటి ఇది వంటదే తల్లి, నాకు ముట్టేది ముట్టేరమ్మా, ఈనాడు గుడ్డు నేను చెప్పనమ్మా.
ఓనమ్మ అవును.
ఇదే అట్లుగా చేస్తున్నావు.
దేవుడా,
ఏయ్, నువ్వు దేవుని బడి పెట్టినావా అన్ని బట్టి?
నన్ను దేవుడు ఎందుకు ఎట్టాడు?
ఆ వాళ్ళకి వాళ్ళు ధర్నప్ప ఏం అలాగెడుతున్నా?
ఏటో అబ్బాయా, దేవుడు అన్నీ ఎట్టాడు. నాలుగు గొడ్రాళ్ళట్ట.
ఏంటి నువ్వు గొడ్రాలువా?
కానీ
ఏటి చెట్టు అంత?
నీరు గొడ్రాళ్ళు అయితే దేవుడు నాకు ఇవన్నీ ఎందుకెట్టడా అంటావు.
అలా కాదు ధర్నప్ప, నీకు చెట్టు అంత కూతురు ఉంది.
కాదబ్బాయా,
ఆ
ఓహో అబ్బాయి
నీరు ఎదురొత్తారట, ఎల్లిన మగవాడు తిరుగురాడట. నీరు పిచ్చి వేస్తే ఎలగాటి పిచ్చుకోడు కల తిరగనా పిచ్చు దక్కదట్ట. నీరు గొడ్రాళ్ళట. చిన్న మాట
రావులమ్మా
ఇక్కడ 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 ఉన్నాను,
ఉన్నా
మరి మా మన అమ్మ పద్మావతి ఉంది కదా,
ఉన్నది ఉన్నది.
మరి అది ఒకడు పుట్టిందంట.
నీకు తెలియాలి, నాకే తెలుసు అప్ప.
రావడమ్మా ఎలా తిరిగా
ఓయ్
ఏడమ్మ నువ్వు అటో ముట్టెట్టా ఓసారి నేను చూపెట్టప్పుడు నీకు పెడతాను.
అమ్మా? ఈ ఏటి చెప్పా?
ఏంటి పిల్లచేర్లా
మరి పిల్ల చేరాలప్పుడు పిల్ల నాకు పుట్టపోతే ఉడుకు పుట్టి
ఏమో మరి నాకేం తెలుసు, దాన్ని అడిగా.
ఆడగుండు. ఏది ఎక్కడ కర్ర ఉంది ఏంటారా?
తోడుకోడి దగ్గర ఉన్నాయి.
అమ్మాయి వద్దులేబా, నువ్వు కర్ర ఎత్తిన బుర్రబద్దలైపోతా. నేను ఖాళీ అబ్బాయా
అమ్మ
అంటే ఎలకల్లా చేస్తే ఓహో పని ఇలా ఏటి కోటలోని ఏడుగురు దాసీకాంత నా దగ్గర పనిచేస్తున్నారు. అనగా ఈ రావణమ్మన్నారు. నా కన్నా కూతురు పద్మావతి పెళ్లి ఏడుకొచ్చి నా కూతురు పెరుగుతుండగా నన్ను గుడ్రాలు అంటాడట.
ఏటమ్మా నీ కూతురు ఉన్నదా? ఆ కూతురు ఎలా జన్మైందో చెప్పమంటే చెప్తున్నామ్మా.
ఇది కడుపులో నుంచి వచ్చింది.
ఆ కడుపులోంచి రాలేదమ్మా. ఆ వచ్చిందంటే నేను ఎక్కడ చెప్పుకుందమ్మా?
మరి ఎలాగొచ్చిందో చెప్పు ఒక మాట.
అదే ఎలా వచ్చింది చెప్పమంటావా?
అమ్మలా ఓ దగ్గర ఓ మాండొర్రాల రోకలు దియ్యండి అర్రా. ఇది చెప్పలేదు. దీనికి వర రోజు రోకలతో మనం చేస్తాం పని అంతా చెయ్యండి అమ్మలా. నువ్వు చెప్పా, నువ్వు చెప్పు.
ఏటమ్మా కొడుకును కన్నావో కళ్ళం కన్నావో చెప్తాను బాగా చెప్తాను
సైలెన్స్
చెప్పా.
అమ్మ. చెప్పుదాను చూడమ్మా, కవరాలకి కారకారం నాడమ్మా, ఒకనాడు కారమనమ్మా, అర్థమవుతుందా నమ్మమ్మ?
సైలెన్స్.
ఓ అంటే ఆడుతున్నాయి.
బొట్టంటే బొట్టేనమ్మా, బొట్టంటే బొట్టేనమ్మా, ఒకనాడు కారమనమ్మా, పాటి మీద పొల్లనమ్మా, పన్నెండు మంది నమ్మంగా, పాలికాపులేనమ్మంగా, దున్నేడు దుక్కులోనమ్మంగా, బంగారమా పెట్టమ్మంగా, నాగరిక తగిలియేనమ్మా.
అవును అవును
అదిగో బంగారమా పెట్టమ్ము, అదిగో నాగరిక తగిలేనమ్మా, అదిగో నా పెట్టిగా తల్లు, నే పైకి ఎలా చేరమ్ము, నే బొట్టు మీద పెట్టేరమ్ము, నేను ఎంత రోజా కాదు రాజా, నే పొలంలోకి వచ్చేరమ్మా, నీకు రాజంటే ఎవరే తల్లి, నీకు అర్థం అవుతుందా లేదా?
అవును. నా మొగుడు.
ఏ రాజంటే ఎవరే తల్లి, నీకు అర్థం అవుతుందా అమ్మా? ఏ పాలు కాపులేనమ్ము, ఓ ఓరూరు పాలు కాపులే, అవి ఈ పెట్టి ఎక్కడదాను నేను అడుగుతానున్నారమ్మా, అవి ఏమంటే ఓ రాజు కోరా ఈ దుక్కులో దొరికిందానా?
అవును. ఓ మండిపోతుంది.
అమ్మా ఇంటికే పెట్టమ్ము, నేను పట్టుకెళ్ళారేనమ్మా, నేను ఇంటికాడ పెట్టమ్ము, నేను పత్రాలు పెట్టేరమ్మా, నీకు అర్థం అవుతుందా లేదా? నీకు అర్థం అవుతుందా లేదా?
అయ్యో
ఆ పెట్టిలోని గానమ్మా, నేను పంచం పెట్టిన బాలమ్మా, నేను పొలపలకితున్నాదమ్మా, నువ్వు సంతానం కాదేనమ్మా, చింతగా ఉన్నావమ్మా, అర్థమవుతుందా?
అవును. ఓ అంటే అర్థమైంది.
చింతగా చూడు అమ్మంగా, బేడగా ఉన్నావమ్మంగా, ఊరూరు బేవర్లమ్మ, పిలవక్కనే రేనమ్మ, బేవర్ల వచ్చేరమ్మ, పద్మావతి నేనమ్మ, గాయించినేరే తల్లి, ఇంతటికి కూతురేనమ్మ, అంతటికి పెరిగేనమ్మ, పది మంది చిలకాంతోట ఉజ్జాల వల వాకమ్మ, ఆట మారా గానకమ్మ, కూతురే వెళ్ళిందమ్మ, శ్రీనివాసిన వాడమ్మ, ఎల్లకొరద మేనమ్మ, ఏటకెళ్ళాడే తల్లి, ఉజ్జాల వల వలలోన ఇద్దరు కలిసేరమ్మ, శ్రీనివాసుడేనమ్మ, నీ కూతురే పద్మావత లేడినే కొట్టేరమ్ము, ధర్మేనగా లేడమ్మ, ధర్మేన పడ్డాదమ్మ, ఒకరికాచి ఒకరమ్మ చూసుకుంటున్నారమ్మ, మాటలో మాట కలిసేనా, పూజలో ఊతి కలిసేనా, అర్థం అవుతుందా లేదా?
అవును. ఓ వెళ్ళిందమ్మా. అవునవును. గుర్తుగా.
నీకు అర్థం అవుతుందా లేదా?
అయింది.
సిగ్గుపడి కూతురే తల్లి, మంచమే పట్టిందమ్మా, జబ్బు అనుకున్నావమ్మా, జ్వరం అనుకున్నావమ్మా, గాలి అనుకున్నావమ్మా, భూతం అనుకున్నావమ్మా, ఏ జబ్బు తెరవలేదు.
అవును.
శ్రీనివాసుని వాడికి ఇచ్చి పెళ్లి చేయమ్మా. ఆ తలుపులే లేవు అంచోపు ఇలాగా ఇలాగా చూసుకుంటూ
రావడమ్మా,
ఓయ్
అన్నీ ఉన్నాయి అన్ని.
ఈ అరకల్లా
అయ్యో
ఎలగాట మాట్లాడిందో అమ్మలా.
వాళ్ళ అప్ప దన్నప్ప
కాదు, నా సూపురట్టల్లా అక్కడే ఉన్నాయట్ట.
ఎక్కడ?
నన్ను ఎందాక గొడ్రాలు అన్నది. తేడా మోసుప్పుడు అట్ట నా కూతురు పద్మావతి దేవట జానవరంలో పూలకేళ్ళు నిద్రపోయాను అమ్మలా. ఎండవేం కాదు, ఈ మన లంకదారవారం లేదా, లంకదారవారం పక్కన పోలేక టాపారని సువారాడు ఒప్పుకున్నాడు మన సోడుగోడు. ఈ సోడుగోడు సువారాడు ఒప్పుకోవడం దాని పువ్వుల కోసం చెప్పడం. ఆ ఏదో ఒకటి మాట్లాడక ముప్పై రూపాయలు కూలి పని కాదు నలుగురు తీసుకొని పోయి ఆ పువ్వులు కదెళ్ళింది. ఈ రోగాలు నాకే ఆ కర్మ తెలిసిన అమ్మరా కూడా శ్రీనివాస్ చిన్నవాడు అట్ట ప్రేమలో పడిపోయిందట.
వాళ్ళు దన్నప్ప నేను చూసానే మన సైకిల్ మీద వెళ్ళారు ఇలాగా.
వాళ్ళు రోజు వారికి రావణమ్మ నువ్వు చెప్పావు ముందు చెప్తావు.
అప్ప, మన కోండ్ర బండి మీద వెళ్ళింది. మంచి కుర్రోడు నల్ల ఉన్నాడా?
పోనా ఏదో పిల్లపోయిందంటే ఏ బాధ లేకపోడు. ఇదేంటి నాన్న చూసుకుంటున్నట్టుంది.
మరి చూపు పడితే నేను అలాగే చూసుకున్నావు.
అమ్మా, నీ ఎలుగు మీద నాకు నమ్మకం లేదు.
ఓలే ధన్యప్ప,
నాను ఎంత పతివ్రతగా బతికినాను, నా కన్నా కూతురు కూడా అంత పతివ్రతే పోయా
అమ్మో అలాగమ్మా.
ఓలే ఓలే ఓ ధన్యప్ప, అందుకే నీ ఈదులు అప్పినాయా కూతురికి.
ఎరకల్లాసేవటి. అమ్మా, నాకు మారు మొహం తెలియదు. ఏవో దేవుడి దయ వల్ల నా రాజుకాడ ముందు ఆరుగురు తప్ప నా అసలు మొహం చూడలేదమ్మా.
ఓ అమ్మ ఏం సంసారం అమ్మాని.
అయితే ఒకటి నా కూతురు పద్మావతి దేవుడికి అసలు
అవును అయితే నీ అల్లుడు ఎన్నాళ్ళలో వస్తాడో ఎప్పుడు వస్తాడో చెప్పమంటావమ్మా?
చెప్పపోతే ఎలాగా?
అల్లుడు
నువ్వు చెప్పి ఇక్కడ నుంచి వెళ్తావంటే అమ్మలో ఎందుకో మంది వరలేకపోతే మంది గొడిగా తెయ్యంటారా.
అల్లుడు అంటే ఆశ నీకు
ఒకసారి గొడిగేసి అడిగే దుఃఖాన్ని దొక్కుదాం. నువ్వు చెప్పా ఆ చెప్పు.
చెప్తాను చూడు అమ్మా, చెప్తానమ్మా.
ఆ ఆ ఆ ఆ
అది ఎన్నాళ్ళలో వస్తాడో చెప్తానమ్మా. అమ్మా సంవత్సరాలే కాదమ్మా, నెలలే కాదమ్మా, నెలలే కాదమ్మా.
మంగళవారం నాడు మధ్యాహ్నం పాల పొగలు పది గంటలకు శ్రీనివాసిన వాడు నీ కూతురు పద్మావతిని ఇంటికి వస్తారు. కాళ్ళు కడిగి కన్యా చేయమ్మా.
ఇప్పుడు ఏ రోజు అమ్మరా
ఇదేటమ్మా ఇదేటి ఇప్పుడు దాకా నేను చూడలేదు. మీసం ఏంటి ఉంది? మీసం ఉందా నీకు?
అసలు అమ్మనా కాదే కాదే అమ్మరా
అయ్యో నేను ఏ కాదు అనుకున్నా నేను అది. ఓలమ్మా ఇదేది అలా కాదు, మేకల్లో చీరబోతు మేక ఉంటుందంట కదా.
కాదు కాదు చాలా కాదు మా రాజుగారు రాజుగారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఓహో రబ్బాని నిండు సభలోని తీర్పులు చెప్పడానికి వెళ్ళేటప్పుడు మా రాజుగారు కచేరికి వెళ్ళేటప్పుడు ఏదైతే మేషం తీసి మూతికెట్టుకొని వెళ్తారు.
అయ్యో ఆడవాళ్ళు చీరబోతులా నువ్వు? అవునవును అవును.
ఇంటికాడ ఉన్నప్పుడు ఈ మేషం తీసి గోడ కట్టేస్తాను. నువ్వు అంత చూసి భయపడతాను, అది తీసి నానెట్టుకుంటాను.
అలాగా నేను అలాగ అనుకోలేదమ్మా. అంటే మేకల్లో చీరబోతుంటుంది, మనుషుల్లో చీరబోతుంటుంది
పోలే ఎలా ఉందా అమ్మరా అమ్మా. అయితే మా ఎల్లుడు శ్రీనివాసున్న వాడు మంగళవారం వస్తాడా అనగా అమావాస్య పూట మధ్యాహ్నం పట్టుకు పన్నెండు గంటల సమయంలో వస్తాడా?
అవునమ్మా. అలాగే.
సన్నమాట అమ్మలా పోలేదా అదే పోయింది నాలుగే ఆగలరా
ఏంటమ్మా ఎడపోతున్నారు? ఆవిడ
ఏరా దేవుడు ఆగాదర్రా.
అలా అయితే
నెల రేపుకెళ్ళినప్పుడు ఆడదాని సభలోకి వచ్చినప్పుడు రాజకీయ నాయకులు చూడొద్దంటారా, ఆలకించంటారా? అమ్మరా చిన్న మాట అమ్మ, ఇప్పుడు నువ్వు అన్నా కదా మేకల్లో ఎన్ని మేకల్లో చాలా పోతుంది, పది మంది వాడు పెద్దారా మూతి మీద ఏకలు నువ్వు అర్థం కూర్చొని అంటే అమ్మన్న చిన్న మాట అమ్మరా, నాకు ఎందుకో కానీ మగ నా వస్తే బాగుంటుంది మేస పెట్టుకున్నాను, ఆడదాన్ని వస్తే బాగుంటుంది ఇంకా రిమోట్
ఆ, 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 ఆ. ఏయ్,
ఇంకో ఆశ.
అలా కింద తీసుకోవడం మీద మీద తీస్తాంటి గాలి లేదనా?
చిన్న మాట అమ్మా, చిన్న మాట, చిన్న మాట అమ్మా.
అది చెప్పమ్మా.
అయితే ఏమో కాదు గాని నా కన్నా కూతురు పద్మావతి నిజమేనా కుటుంబ కన్నేది కళ్ళే కనుక్కున్నాను.
ఆ, అలాగమ్మా.
అయితే నా శ్రీనివాసు వాడు అల్డా వస్తాడన్నమాట నిజమే గాని ఈ జన్మకేదో అయిపోయింది వచ్చి పూర్వ జన్మ కారా జనే గాని ఆడ మనుషులు ఏమేమి వర్ణాలు ఉంటాయో, ఏమి సుడులు ఉంటాయో, ఏమి మచ్చలు గారు పుట్టినా జనే గారు ఒట్టుకుట్టు రోగము లేకపోతే దేవుడు పెట్టింది గారు అయితే మట్టుకి ఏమైనా అసలు చెప్తావేటమ్మా?
ఆ, ఆ. ఓ ఆ. ఓ గంట ఆలస్యమైన అన్నీ వదలవమ్మా నువ్వు.
ఆ?